బాగుంది.
నమస్తే అండి, నా పేరు మణికంఠ రెడ్డి.
హ్మ్.
నేను గర్వారే కంపెనీ నుంచి.
ఆ!
మా రీజనల్ మేనేజర్
నమస్తే అండి.
ఆ!
చంద్రశేఖర్ గారు పూణే నుంచి వచ్చారు మిమ్మల్ని కలుద్దామని.
ఆ! నమస్తే. హ్మ్.
నేను వచ్చేసరికి మా రైతు పేరు ఆరికట్ల శ్రీనివాసరెడ్డి గారు, పాల్వాయి గ్రామం, రెంటచింతల మండలము, పల్నాడు జిల్లా.
హ్మ్. మండలం. హ్మ్.
నేను వచ్చేసరికి దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి మిర్చి వ్యవసాయం చేస్తున్నారు.
దగ్గర రా.
ఫస్ట్ టైం ఒక నర్సరీ బిజినెస్లోకి
First time.
నువ్వు దగ్గర రా.
వచ్చి నర్సరీ ఎలా ఉండిద్ది, ఎలా ఉండిద్ది, ఎలా చేయాలి, ఎలాంటి నెట్టేస్తే బాగుండిద్ది అనేది తోటి రైతులను అడిగి తెలుసుకొని ఆ అనుభవాలు కానీ వాళ్ళు తెలుసుకున్న విషయాలు కానీ మనతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
అవును. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మిర్చి వ్యవసాయం చేస్తున్నారు?
ఇరవై సంవత్సరాల నుంచి మిర్చి వ్యవసాయం చేస్తాం.
ఇరవై సంవత్సరాల నుంచి.
ఆ!
ఎలా ఉంది? బాగానే ఉంది మొత్తం.
వ్యవసాయం. ఆ! మా పల్నాడు జిల్లాలో ఎక్కువ మిర్చి బా మిర్చి ఎక్కువ వేస్తుంటాం.
ముందు రండి.
ఈ రకంగా మేము మా తోటోళ్ళు వేస్తుంటే మేము కూడా ర- నర్సరీ వేద్దామని చెప్పేసి ఈ గార్వేర్ కంపెనీ కొంచెం బాగుంటుందని, మొక్కలకి ఎదుగుదల కానీ, మరి ఇక్కడ గుడ్డ గ్యారంటీ కానీ ఎక్కువ రోజులు వస్తుందని చెప్తే మేము గార్వేర్ కంపెనీకి యాక్సెప్ట్ చేసాం.
ఎన్ని ఎకరాలు వేసారండి మొత్తం?
రెండున్నర ఎకరాలు నెట్, మూడు ఎకరాలు చేను.
రెండున్నర ఎకరాలు వేసారు. మూడు ఎకరాలు చేయండి.
నెట్ వచ్చేసి రెండున్నర వచ్చింది.
ఒకే బిట్టా అండి?
రెండు బిట్లు, రెండు చాంబర్స్, అదొకటి ఇదొకటి.
రెండు బిట్లు వేసారు. ఇది ఒకటి వేసారు.
ఇది మీరు మొట్టమొదటిసారి గర్వారే నెట్ వేస్తున్నారా?
ఆ! ఆ, అంతకుముందు వేసాము. మా పార్ట్నర్ రెండు టూ టైమ్స్ వేసాడు. అతను ఎలిజిబిలిటీ తోటి మేము ఇప్పుడు మొదటిసారి నా అనుభవంతో మేము
అతని అనుభవంతో
కానీ మీరు మాత్రం మీరు సొంతంగా మొట్టమొదటిసారిగా మీ పొలంలో మీ సొంత భూమిలో మీరు వేస్తున్నారు.
మేము మొదటిసారిగా మేము దిగుతున్నాం. ఆ, ఇది మా సొంత చేను. అతనికి అనుభవం ఉంది కాబట్టి షేర్ చేసుకున్నాం మేము.
పార్ట్నర్షిప్ లాగా రాయపరెడ్డి గారు.
పార్ట్నర్షిప్. రాయపరెడ్డి గారు వన్నారు.
మీకు ఇంకా ఇందాక చెప్పినట్టు మీరు తోటి రైతులు చెప్పి అన్నారు కదా, ఎవరండి ఆ రైతులు?
రాయపరెడ్డి రాయపరెడ్డి.
రాయపరెడ్డి నర్సరీ, రాయపరెడ్డి, శివతేజ, శివతేజ మరి ఇక్కడ ఇది సాంబశివ, ఇది ఇక్కడ వీళ్ళు పోయిన సంవత్సరం వీళ్ళు వేశారు.
శివతేజ, సాంబశివ నర్సరీ.
ఇక్కడ లక్ష్మీ నరసింహ వేశారు. వీళ్ళంతా వేసారు.
గర్వారే వేసారు.
అదే మంచి లైక్ చేస్తున్నారు అందరూ. తీసుకోమంటే గ్యారంటీ ఉంటుందంటే అది.
సో నర్సరీ వాళ్ళు ఎవరైతే ఇద్దరు ముగ్గురు నర్సరీ వాళ్ళు ఉన్నారో మీ తోట రైతులు, వాళ్ళ వల్ల మీకు గర్వారి అనేది తెలిసింది.
అవును. అవును.
ఏమని చెప్పారు మీకు గర్వారి గురించి?
అదే ఇప్పుడు మొక్కలు ఎదుగుదల కానీ, మరి ఎక్కువ రోజులు టైం గుడ్డ గ్యారంటీ కానీ,
ఉమ్. గుడ్డ గ్యారంటీ,
నెట్ గ్యారంటీ, ఈ రెండు నాణ్యత మన్నికగా ఎక్కువ రోజులు ఉంటుందని చెప్పేసి, అంటే ఎక్కువ రేట్ అయినా దాన్ని మేము తీసుకోవడానికి అవకాశం ఇచ్చింది.
నాణ్యత, మన్నిక. ఇప్పుడు మీరు ఇంతకుముందు చూసారు కదా, ఆ రైతులు ఏం చెప్పారు, వాళ్ళకి ఏం నచ్చిందని చెప్పారు మీకు?
ఆ. వాళ్ళు మొక్కలు కొంచెం ఎదుగుదల బాగుంటుంది,
మొక్కలు ఎదుగుదల, ఓకే. ఇంకా
ఈ లైఫ్ ఎక్కువ రోజులు ఉండిద్ది.
లైఫ్ ఎక్కువ రోజులు ఉండిద్దని. ఇప్పుడు మీరు రైతులు వస్తారు కదండి మీ దగ్గర నారు కొనటానికి, వాళ్ళు ఏం చూస్తారు ఎక్కువ కొనేటప్పుడు?
ఆ, వస్తారు. ఈ మొక్క ఎదుగుదల, గ్రోత్ బాగా ముడత లేకుండా ఉండటం, హ్మ్.
పచ్చగా అవన్నీ మన నెట్లో అయితే గర్వారే నెట్లో అయితే మీకు బాగున్నాయని మీరు పూర్వంగా గమనించారు ఇంతకు ముందే.
పచ్చగా నాణ్యంగా ఉంటాం. ఉపయోగంగా ఉంటది. గమనించాం.
ఆ గమనించారు కాబట్టి మీరు ఇప్పుడు గర్వారే నర్సరీ వేసుకున్నారు.
ఆ! ఏసుకోవడానికి అవకాశం వచ్చింది.
ఇంకోటండి, ఇప్పుడు మీరు ఇది పైన ఏదైతే గుడ్డ చూస్తున్నారో షేడ్ నెట్ అంటారు మనము, పైన గుడ్డ.
ఆ! ఆ! ఆ!
దానివల్ల ఇంకోటి ఏంటంటే మనకి ఉపయో- ఉపయోగము ఏ అయితే మనకి ఎండబడుతుందో దాన్ని యాభై శాతం వరకు ఆపి జస్ట్ మనకి మొక్కకి ఎంతైతే రావాలో అంతే వచ్చి, వేరే ఇతర నెట్లతోటి ఇతర గుడ్లతోటి కంపేర్ చేస్తే మనకి కనీసము రెండు డిగ్రీల వరకు ఉష్ణోగ్రత తక్కువ వస్తుంది అనమాట.
ఆ! ఆ! హ్మ్. అది. ఆ! ఆ!
దానివల్ల మొక్క ఎదుగుదల కూడా పెరుగుతుంది అనమాట.
పెరుగుతది.
అంటే మీరు మొట్టమొదటిసారి వేస్తున్నారు కాబట్టి ఫస్ట్ టైం యూజర్.
అదే. అదే.
సో మొట్టమొదటి
ఇయన్నీటి వాళ్ళు నోటెడ్ చేసుకోర్రు. అనుభవం ఉన్నోళ్ళు పది సంవత్సరాలు నోటెడ్ కాబట్టి వాళ్ళని ఫాలో అయ్యారు.
వాళ్ళు మీకు చెప్పగలిగారు.
ఒకే మాటతోటి గార్వేరు అయిపోయింది. అది.
సో ఇప్పుడు మీరు మీ తోటి రైతులకు కూడా చెప్తారు ఎవరైనా అడిగితే గర్వారే వేయమని.
ఆ! అవును. చెప్పాను, నలుగురు ఐదుగురికి చెప్పాము. వాళ్ళొచ్చారు. గుడ్డ కత్తిరించుకొని పోయారు. ఏ ఇక్కడ కొత్తపల్లి దగ్గర ఒకడేశాడు. మరి అటు నైజాం ఒకడేశాడు. ఆహ్, ఇది మొన్న ఈ మధ్య కాస్త డిమాండ్‌గుంది.
డిమాండ్ ఉంది వాస్తవం.
గార్వేరు. మేము పంతం బట్టి నలుగురు ఐదుగురు హెడ్ ఆఫీస్‌కి ఫోను చేసినాం.
సరే ఒకసారి చూద్దాం అంటే నర్సరీ చూద్దాము రండి.
చూసారు కదండి, ఇందాక అన్నారు కదా సర్వీస్ అని చెప్పి వస్తారు వెళ్ళిపోతారని చెప్పి, మీరు ఫోన్ చేశారు వారం రోజుల్లో ఖచ్చితంగా ఇస్తా అన్నాము.
ఆ! ఆ!
అండ్ దాని తగ్గట్టు మేము కూడా ఖచ్చితంగా ఇచ్చాము.
ఆ! ఇచ్చారు. మేము అదే
సో ఏ రైతైనా సరే మాకు ఫోన్ చేసినప్పుడు మేము చాలా ఇదిగా తీసుకుంటాం దాన్ని, చాలా సీరియస్గా తీసుకొని వాళ్ళకే రైతులకే మనం సర్వీస్ ఇవ్వాలి అన్న కంపెనీ ఒక ఉద్దేశం అనమాట, గర్వారే కంపెనీ ఉద్దేశం.
అవునవునవును. ఆ! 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 అదే. అదే.
చెప్పు.
చాలా thanks అండి శ్రీనివాస్ రెడ్డి గారు.
ఆ! ఓకే.
మొత్తం ధన్యవాదాలండి.
మీకు మీ
<chuckles>
ఎందుకంటే మొట్ట మీరు ఫస్ట్ టైం మీరు ఇది వాడారు మొట్టమొదటిసారి, అది కూడా
నర్సరీ
అవునవును.
గర్వారే నెట్ పైనది, ఇంకా అట్లాగే ఇన్సైడ్ నెట్ కూడా వాడారు మీరు, చుట్టూరు అది కూడా.
ఆ! మీ ఏదైనా డౌట్స్ ఉంటే చెప్పండి. మేము కొంచెం మళ్ళీ రేపొస్తారు జనం. దాన్ని మేము అడ్జస్ట్‌మెంట్ చేసుకోవడానికి
తప్పకుండా
చెప్తాను, నేను ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటాము.
ఆహ్, ఏ పొరపాట్లు ఏయన్నా ఉంటే ఆ!
తప్పకుండా తప్పకుండా మీకు మంచి పంట రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేము ఆశిస్తున్నాం లాభాలు
<laughs>
చాలా
రావాలని.
ఆ!
ధన్యవాదాలండి. Thank you,
okay.
Thanks అండి శ్రీనివాస్ రెడ్డి గారు.
thanks అండి.
ఆ!